ఇప్పుడు మనకి ప్రస్తుతం తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, అయితే ఇప్పుడు ఏడు నెలలు గడిచిపోయింది. అయితే డెవలప్మెంట్ వైపుకి ఏమన్నా మొగ్గు చూపొచ్చా?
ఆ డెవలప్మెంట్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఇప్పటి వరకు అయితే చాలా బాగుంది. ఎలక్షన్లో స్టార్టింగ్లో కోడ్ పడ్డది, చాలా మందికి స్కీమ్స్ ఉంటాయి కదా వీళ్ళకి. కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా బాగున్నది, కానీ ఈ స్కీమ్ కూడా తొందరగా ఫాలో అయితే ప్ర- ప్రజలు కూడా చాలా ఫ్రీ అవుతారు. చాలా మంచిగా గవర్నమెంట్ ఫాలో ఇంకా చాలా మంచిగా డెవలప్మెంట్ అవుతుంటుంది కాంగ్రెస్ పార్టీ కూడా.
ఓకే.
ఇంకోటి అంటే ఇలా పెంచింగ్ చేయట్లేదు కాంగ్రెస్ వాళ్ళు, ఎందుకంటే చెప్పారు ఇప్పుడు ఆంధ్రాలో చెప్పంగానే వాళ్ళు తొందరగా ఫాస్ట్ చేశారు, ఇక్కడ కూడా చేయాలి. అసలు ఎలక్షన్ కోడ్ త్రీ మంత్స్ చెప్పారు, సిక్స్ మంత్ అయిపోయింది, ఫైవ్ మంత్ అనుకుంటే ఇప్పటి వరకు. అది కూడా చేయాలి. ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ తొందరగా మన సీఎం గారు చేయాలని కృషి చేయాలని బాగుంటుంది అనుకుంటున్నాను.
అంటే ఇక్కడ చాలా మందికి చూసుకున్నట్టయితే లాస్ట్ టైం ప్రభుత్వంతో కంపేర్ చేస్తే ఈ ప్రభుత్వంలో ఏం మంచి జరిగింది అనుకుంటున్నారు?
ఆ ప్రభుత్వం అంటే క్యా- ఎవరికి ప్రభుత్వం మారినా కూడా ప్రజలకు మంచి కావాలి అనేది కోరుకుంటారు ప్రజలు. అంటే ఎవరు మంచిగా డెవలప్మెంట్ చేస్తారో వాళ్ళ టీఆర్ఎస్ కూడా చాలా మంచి చేశారు, అటు వాళ్ళ ప్రేరణ చేశారు. ఇప్పుడు వీళ్ళు కదా, వీళ్ళు వచ్చి ప్ర- ప్రభుత్వం ఏర్పడింది, వీళ్ళు కూడా చాలా మంచి చేస్తారు అనుకుంటున్నారు ప్రజలు. వీళ్ళకు సపోర్ట్ ఇచ్చారు, కానీ ఇలా ఇచ్చిన స్కీమ్లో తొందరగా వీళ్ళు మంచిగా పబ్లిక్ చేయాలి, కృషి చేయాలి, మంచిగా ఉంటుంది.
ఓకే. సో అదే విధంగా మన వైపు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి అక్కడ పదవుల విషయంలో బాగానే ముందుకెళ్తున్నారు. అంటే ఆ, ఏదైతే పదవిలోకి ఎక్కారో ఎక్కినప్పటి నుంచి స్టార్ట్ చేసుకుంటే అన్ని బాగా చేస్తున్నారు. కానీ ఇప్పటికీ ఏడు నెలలు అయినా కానీ ఆయన శిష్యుడైన రేవంత్ రెడ్డి ఏ పనిలో కూడా ముందుకెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటారు?
ఆ, అంటే ఇప్పుడు బడ్జెట్ అనుకుంటా ప్రాబ్లం, ఎందుకంటే వాళ్ళు ఎక్కినప్పుడు one month two month election code పడ్డది. తర్వాత వీళ్ళకు కొత్త గవర్నమెంట్ కదా, టీఆర్ఎస్ మారిన టెన్ ఇయర్ అయింది కదా, గ్యాప్ అయింది కదా వాళ్ళకి కూడా. వీళ్ళ- వీళ్ళకి కూడా కా- కాంగ్రెస్ ప్రభుత్వం సరిగా వాళ్ళ ఎమ్మెల్యే కూడా వాళ్ళు ఉన్నారు కదా, చాలా మంది సపోర్ట్ స్టార్టింగ్ ఇప్పుడు లేకుండే చేశారు, ఇప్పుడు కూడా చేసుకున్నానని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజలకు మంచి చేయాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళకి రేవంత్ రెడ్డి గారు కూడా మంచి చేయాలని ప్రజలకు, వాళ్ళ ముఖ్యమంత్రి ఉన్నారు కదా, తొ- తొందరగా ఫైల్ మీద వాళ్ళు కూడా చూడాలి. ఇలా ఇలా ఇప్పుడు ప్రతి దానికి వాళ్ళు చూస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు, కానీ యాక్టివిటీ అవ్వట్లేదు. అది అది ప్ర- ప్రజల్లో కావాలి. అది ప్రజలు ఇప్పుడు స్కీమ్ పెట్టారు, ఆరు స్కీమ్ పెట్టారు వాళ్ళు. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ చెప్పారు చేశారు వాళ్ళు, సిక్స్టీ థౌసండ్ చేశారు, ఇంతవరకు రిలీజ్ కాలేదు. ఫైల్ అలాగనే ఉంది. చాలా మంది పట్టాలు ఇచ్చేశారు, కానీ ఇలా రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఉన్నారు కదా, ఇప్పుడు చేయాలి దాన్ని కూడా. అంటే ప్రజలకు నష్టాలు అవుతున్నాయి ఇప్పుడు ఇప్పటికి.